అరణ్యంలో ప్రశాంతమైన ఉదయం. పక్షులు పాడుతున్నాయి. సూర్యకాంతి చెట్లలోంచి కాంతులు వెదజల్లుతుంది.
ఆహా, ఎంత చల్లగా ఉంది ఈ ఉదయం.
ఇంతలో ఓ చిన్న ఏడుపు శబ్దం వినిపిస్తుంది. నిబ్బుల్స్ ఆ శబ్దం వైపు తిరుగుతాడు.
ఏమిటి అది? ఎవడైనా ఏడుస్తున్నారా? ఓయ్, నీకు ఏమైందో తెలుసుకోవాలి. భయపడకే, నేను ఉన్నాను కదా.
నిబ్బుల్స్ బాతు పిల్లని తుప్పలు వేసిన ఆకులో ముడిచేసి ఇంటికి తీసుకెళ్తాడు.
నీకు చల్లగా ఉండాలంటే ఈ ఆకుతో కప్పేస్తాను. చింతించకు, మమ్మీని వెతుకుదాము.
నిబ్బుల్స్ తన చెట్టు ఇంట్లో బాతు పిల్లకి బెర్రీ జ్యూస్ ఇస్తాడు. మంచిగా మంచినీరు ఎలా ఉంచుతాడు.
ఇదిగో బెర్రీ జ్యూస్ తాగు. ఇప్పుడు నిద్రపో, నేను పక్కనే ఉంటాను. Thank you nibbles అక్క.
వారిద్దరూ కలిసి అడవిలో వాకింగ్ చేస్తూ ఇతర జంతువులను అడుగుతారు.
బాతు కుటుంబాన్ని వెతుకుదాం. ఎవరైనా చూసారా అని అడగాలి.
నది దగ్గర బాతు కుటుంబం కనబడుతుంది. బాతు పిల్ల పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరకు వెళ్తుంది.
మమ్మీ.
నా బంగారామా, ఎక్కడికి పోయావు? ధన్యవాదాలు నిబ్బుల్స్.
ఆఖరికి బాతు పిల్ల వాళ్ళ ఫ్యామిలీని కలుసుకుని ఆనందంగా వెళ్ళాయి. అప్పటి నుండి ప్రతి ఆదివారం నది ఒడ్డున కలిసి బెర్రీ జ్యూస్ తాగుతూ నవ్వుకుంటూ ఉంటారు.
ఇక మనం శాశ్వత మిత్రులం.
Quack, best friends forever.